Hello guys, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి డబల్ మసాలా చికెన్ దమ్ బిర్యానీ. ఒకసారి చికెన్ బిర్యానీని ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేశారంటే కనుక అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేయండి.
ముందుగా
ముందుగా ఒక బౌల్లోకి రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ వేసుకొని అందులోకి నీళ్లు పోసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని ఒక గంట పాటు అయితే ఆ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఏ బిర్యానీ చేసినా రైస్ అనేది మనకు ఎంత చక్కగా నానితే బిర్యానీ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది, పొడి పొడిలాడుతూ. అలాగే ముప్పై కేజీ వరకు చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజ్ పీసులు అయితే తీసుకున్నాను, మీరు కావాలనుకుంటే మీడియం సైజు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక చెంచా వరకు పసుపు, అలాగే మూడు చెంచాల వరకు కారం, రుచికి తగినంత ఉప్పు, ఒకటిన్నర చెంచా వరకు ధనియాల పొడి, అర చెంచా వరకు గరం మసాలా, అలాగే రెండు చెంచాల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే అరబద్ద వరకు నిమ్మ చెక్కని రసం తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు పెరుగు వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ చికెన్కి పట్టుకునేట్లుగా అయితే బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టేట్లుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక వన్ అవర్ పాటు పక్కకు పెట్టుకొని మ్యారినేట్ చేసుకున్నారంటే కనుక ఈ మసాలాలన్నీ కూడా చక్కగా ఈ చికెన్కి అయితే పడతాయి. ఒకవేళ అంత టైం లేదనుకుంటే కనుక నార్మల్గా చేసుకున్నా సరే బిర్యానీ టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. చూడండి, ఇక్కడ బిర్యానీ చేసుకోవడానికి ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే తయారు చేసుకుంటున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ చేయడానికి చాలామందికి ఇబ్బందిగా అనిపిస్తుంది. బిర్యానీ చేయడం అంతా ఒక ఎత్తు, ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి ఒక ఎత్తు కదా. కానీ ఈ విధంగా చేసుకున్నట్లయితే ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఎప్పుడైనా సరే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఉల్లిపాయలు అనేవి సన్నగా తరుముకోవాలి, అప్పుడే మనకి ఇవి పర్ఫెక్ట్గా వస్తాయి. వీటిని తయారు చేసుకోవడం కోసం కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది బాగా కాగిన తర్వాత అందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని చక్కగా ఇలా light and golden brown colour వచ్చేంత వరకు అయితే వేయించుకొని ఇప్పుడు వీటిని తీసి అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసుకోవాలి. ఇలా చక్కగా చికెన్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చక్కగా అంతా కూడా ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే కనుక మనకు చక్కగా ఈ చికెన్లోని వాటర్ని కూడా రిలీజ్ అయ్యి పీస్ అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. చూడండి, గ్రేవీ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ దీనిపై మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను వినండి. మీకు ముందుగానే చెప్పాను కదా, ఒక వన్ అవర్ పాటు పక్కకు పెట్టుకుంటే చికెన్ అనేది చక్కగా మ్యారినేట్ అవుతుందని చెప్పేసి. ఒకవేళ అలా చేసుకున్నట్లయితే కనుక కొద్దిగా ఎక్కువసేపు ఉడికించుకున్నట్లయితే మనకు చికెన్ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇది ఉడికేలోగా రైస్ కోసం ఎసరును అయితే తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి నీళ్లు పోసుకొని అందులోకి బిర్యానీ ఆకులు, ఓల్ గరం మసాలా, కొంచెం నిమ్మరసం, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం నెయ్యి ఇంకా రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని అయితే నీళ్ళు అనేవి ఎసరొచ్చేంత వరకు అయితే మరిగించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే కనుక మనకు చికెన్ అనేది చక్కగా ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ ఇందులోని కొంచెం గ్రేవీని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఈ గ్రేవీ అనేది ఏం చేస్తాననేది మీరు వీడియో మొత్తం చూసినట్లయితే కనుక అర్థమవుతుంది. చూసారుగా, ఇలా గిన్నెలోకి అయితే గ్రేవీని తీసుకొని ఇప్పుడు గ్రేవీని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే దించి పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు నీళ్ళు అనేవి ఎసరొచ్చాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇలా చక్కగా బియ్యం అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా కలుపుకొని ఇప్పుడు ఈ రైస్ అయితే ఉడికించుకోవాలి. ఎప్పుడైనా సరే మనం బిర్యానీ చేసుకుంటున్నప్పుడు రైస్ అనేది ఎక్కువగా ఉడికించుకోకూడదు. సెవెంటీ పర్సెంటేజ్ వరకు రైస్ అనేది ఉడికితే మనకు బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. మరీ ఎక్కువగా ఉడికించుకున్నట్లయితే కనుక మనకు బిర్యానీ అంతా కూడా మెత్తగా అయిపోయి అంత టేస్టీగా అనిపించదు. చూసారు కదా, ఇలా సెవెంటీ పర్సెంటేజ్ వరకు రైస్ అనేది ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే కొంచెం కొంచెం తీసుకుంటూ లేయర్స్గా అయితే ఇలా చికెన్ మీద అయితే ఈ రైస్ని వేసుకోవాలి. కొంచెం రైస్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైనుంచి నేను మీకు ముందే చెప్పాను కదా కొంచెం గ్రేవీ తీసుకున్నానని చెప్పేసి, ఆ గ్రేవీని అయితే దీనిపైన వేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే వేసుకొని ఇప్పుడు మళ్ళీ దీనిపైన మిగతా రైస్ని అంతా కూడా వేసుకుంటున్నాను. ఇలా చక్కగా రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా ఇలా ఒకసారి అయితే సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన అయితే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. కానీ నేను ఇక్కడ ఫుడ్ కలర్ని అయితే వేయడం లేదు. ఫుడ్ కలర్ అనేది అంత హెల్దీ కాదని చెప్పేసి వేడి నీళ్ళల్లో పసుపుని కలుపుకొని అయితే ఇలా మంచి కలరింగ్ వస్తుందని చెప్పేసి దాన్ని వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్నైనా వేసుకోవచ్చు. అది వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని అయితే ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఆవిరి అనేది బయటికి పోకుండా ఏదైనా ఒక బరువునైతే దీని మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు అయితే స్టవ్ని సిమ్లో పెట్టుకొని దమ్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. అప్పుడు మనకు బిర్యానీ అనేది చక్కగా దమ్ అవుతుంది. ఆ తర్వాత మూత తీసి చూసారంటే కనుక యమ్మీ యమ్మీ chicken biryani అయితే తయారైపోతుంది. చూడండి, మనకు రైస్ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. నేను మీకు ముందే చెప్పాను కదా డబల్ మసాలా దమ్ బిర్యానీ అని చెప్పేసి, గ్రేవీ మాత్రం ఎంత బాగా వచ్చిందో చూడండి. స్పైసీ లవర్స్కి అయితే పండగే. రుచికరమైన బిర్యానీ తినాలంటే రెస్టారెంట్కే వెళ్ళాలా ఏంటి? ఈ వీడియో చూసిన తర్వాత ఇంత ఈజీగా బిర్యానీ చేసుకోవచ్చా అని మీకు అనిపిస్తుంది కదా.
ఈసారి మీరు మీ ఇంట్లో బిర్యానీ చేయాలనుకుంటే కనుక ఒకసారి ఇలా చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా ఇష్టంగా తింటారు. తిన్న తర్వాత సూపర్ ఉంది అనాల్సిందే. మా ఇంట్లో వాళ్ళైతే నన్నైతే ఈ బిర్యానీ తిన్న తర్వాత చాలా మెచ్చుకున్నారు. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thanks for your watching.